రాముడు పార్వతి ఒక్కరోజే పుట్టారు. అసలు నారాయణ నారాయణి వాళ్ళిద్దరికీ భేదం లేకుండా నడుస్తుంటుంది కథ అంతా ఇప్పుడు. ఎందుకని అంటే శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో ఒక అద్భుతమైన శ్లోకం చేశారు. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పునరపిమపి క్షోభమనయత్ స్మరూపిత్వా నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం అన్నారు. అమ్మా, విష్ణువు నిన్ను ఉపస ఉపాసన చేశాడు ఒకప్పుడు. గొప్ప ఉపాసన చేసి నీ అందాన్నంతటినీ ఆయన పుచ్చుకున్నాడంటే తాను ఆమె అయిపోయాడు. ఆ ఉపాసనా సిద్ధి చేత విష్ణువు అమ్మవారయ్యాడు. ఎందుకు అంటే మోహినీ స్వరూపాన్ని పొందాడు. మోహినీ స్వరూపాన్ని పొంది ఏం చేశాడు? దేవతలకి అమృ అమృతం అందేటట్టు రాక్షసులకు అందకుండా చేసి ధర్మాన్ని నిలబెట్టాడు, స్థితికర్త కాబట్టి. అక్కడతో కాకపోతే గొడవ వదిలిపోను. కాబట్టి ఈ మోహినీ స్వరూపం కథ శంకరుడి చెవిలో పడింది. మా ఆవిడ వేషం కట్టేవాడు కదా, మరి విష్ణువు నారాయణ నారాయణి అయినప్పుడు బావమరుదు అవడండి? బావా మరుదుల మధ్య హాస్యం ఉండదు. ఏమిటి బావా అచ్చు మా ఆవిడ వేషం కట్టేవిట, మోహిని వేషంట, అందరూ మోసపోయారట, ఏదో ఒక్కసారి ఆ వేషం కట్టు అన్నాడు. శంకరుడికి ఎందుకు రావాలా ఆలోచన అంటే ఆయన వద్దులే బావా బాగుండదు, అదేదో ఆ ప్రయోజనం అయిపోయింది ఇప్పుడు ఎందుకన్నాడు. కాదు కాదు ఒకసారి చూపించన్నాడు. ఆయన మళ్ళీ వీళ్ళావిడ రూపాన్ని పొందాడు, పార్వతీదేవి రూపమే పొందాడు. పార్వతీదేవి రూపం పొందగానే పరమేశ్వరుడు ఆయన వెంటబడ్డాడు. అటువంటి కథలు వింటుంటే ఏమండి మేము ఎలా పూజ చెయ్యమని మీరు అంటే తప్పే ఉందండి, నేనేం తప్పంటలేదు. వెంటపడితే ఆయనకి వీర్యస్ఖలనమైంది. వాళ్ళిద్దరికీ కలిపి సద్యోగర్భంలో ఓ పిల్లాడు పుట్టాడు. ఏమిటది? ఇదంతా అమ్మవారి అనుగ్రహ విశేషం అన్నారు శంకరాచార్యులు గారు. అనుగ్రహం, భర్త పరువు బజార్లో పడిపోలా? విష్ణువుకి సౌందర్యం అంతా ఇచ్చింది, ఆయన మోహిని అయ్యాడు. అంటే ఆయన రూపం ఆవిడ రూపం ఆయనకి వెళ్ళింది. అది చూసి శంకరుడేమో ఆవిడ ఆయన వెంటపడ్డాడు. ఏమైనా బాగుందా కథ వినడానికి? కాదు. అందులో రహస్యం ఏమిటో తెలుసా? విష్ణువు అమ్మవారి రూపాన్ని పొంది ఒక పెద్ద ప్రయోజనాన్ని సాధించాడు. ఎందుకని అంటే మహిషి స్త్రీ రూపంలో ఉన్న ఒక దున్నపోతు, దత్తాత్రేయుల వారి యొక్క శాపం కారణంగా ఆమె భూలోకంలో మహిషి రూపాన్ని పొందింది. దున్నపోతు రూపాన్ని పొంది భయంకరంగా ఆటోపంతో లోకాల్ని బాధపెట్టింది. బాధ పెడుతుంటే అప్పుడు ఎలా మరణించాలి? ఆమె ఒక పురుష మహిషంతో క్రీడించి తదనంతర కాలంలో కొంత తేజస్సుని పోగొట్టుకుంది. మళ్ళీ తేజస్సుని పొందడానికి బ్రహ్మగారి గురించి తపస్సు చేసింది. బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలన్నాడు. నేను చచ్చిపోకూడదని. అలా కుదరదు, ఇంకో మాట అడుగన్నాడు. ఇద్దరు పురుషుల యొక్క క్రీడ వలన ఒక కుమారుడు సజ్జగర్భమునందు జన్మిస్తే, అయోనిజుడుగా జన్మిస్తే వాడి చేతిలో చచ్చిపోతారు.
అందుకుని శివకేశవులిద్దరి మధ్య అనురక్తి కలగాలి. పైకి పురుషులు, కానీ నిజానికి విష్ణు అమ్మవారిగా మారిపోగలడు. ఎందుకంటే విష్ణువే అమ్మవారు, అమ్మవారే విష్ణువు కాబట్టి ఆయన అమ్మవారి రూపాన్ని పొంది శంకరుని యందు భావప్రచోదనాన్ని కల్పిస్తే అయ్యప్ప స్వామి ప్రభవించారు. ఆ అయ్యప్ప స్వామి మహిషిని సంహరించారు. అంటే ఒక గొప్ప ప్రయోజనాన్ని సాధించడానికి ఆవిడ ఒకప్పుడు విష్ణువుని తానుగా మార్చుకుంది. అందుకే ఇద్దరి మధ్య ఏ భేదము లేకుండా చరిస్తూ ఉంటారు. మీరు అందుకే చూడండి, ఈ స్తోత్రంలోనే ఒక చోట శంకరాచార్యులు వారు చెప్తారు, గాయత్రీం గరుడధ్వజాం గగనగాం గాంధర్వగానప్రియాం గంభీరాం గజగామినీం గిరిసుతాం గంధాక్షతాలంకృతాం గంగా గౌతమ గర్గ సంనుతపదాం గాం గౌతమీం గోమతీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అన్నారు ఆఖరి శ్లోకంలో. గరుడధ్వజాం, ఆవిడ యొక్క కేతనం మీద, జెండా మీద గరుడ చిహ్నం ఉంటుంది. అది ఎవరిది? శ్రీ మహావిష్ణువుది. ఆయనొకటి ఆవిడొకటి కాదు. అందుకేనేమో వెంకటేశ్వరుడికి బ్రహ్మోత్సవాలు ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రులు ఒక్కసారే జరుగుతుంటాయి ఉత్సవాలు కూడా విచిత్రంగా. ఇద్దరూ ఒకటి కాబట్టే మీరు దేవీ భాగవతాన్ని పరిశీలనం చేస్తే దేవీ భాగవతంలో ఒక అద్భుతం కనపడుతుంది. సుదర్శనోపాఖ్యానం అనే ఒక ఉపాఖ్యానం ఉంది. అందులో ఆయన తెలిసో తెలియకో చిన్నప్పటి నుంచి అమ్మవారి బీజాక్షరాన్ని గొప్పగా ఉపాసన చేసేశాడు. ఆయనకి ఏదో అది సరదాగా అనిపించేది. అస్తమానం ఆ బీజాక్షరం పలకడానికి అలవాటు పడిపోయాడు. అలా పలకగా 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 అది కొన్ని కోట్ల మాటలు ఆవృత్తి అయిపోయింది. అయిపోతే అమ్మవారు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షం అయినప్పుడు ఆవిడ ఎలా ప్రత్యక్షమైందో తెలుసా? రక్తాంబరాం రక్తవర్ణాం రక్త సర్వాంగభూషణాం గారుడే వాహనే సంస్థాం వైష్ణవీం శక్తిమద్భుతాం అన్నారు వ్యాసుల వారు. ఆమె ఎర్రటి బట్టలు కట్టుకుని గరుడ వాహనం మీద వచ్చింది. ఎవరావిడ? వైష్ణవీం శక్తిమద్భుతాం. అటు విష్ణువు, ఇటు వైష్ణవి. ఆయన నలుపు, ఈవిడ నలుపు, ఇద్దరూ నల్లగా ఉంటారు. నారాయణ నారాయణి. ఆయన ప్రతిజ్ఞ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆవిడ ప్రతిజ్ఞ యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవా తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం. అక్షరాలు మార్పు తప్ప భావం మాత్రం ఒకటే. ఇద్దరిది ఒకటే ప్రయోజనం, ఇద్దరిది అలంకార ప్రియత్వం. ఎందుకంటే ఇద్దరిగా కనపడుతున్న ఒక్కరు కాబట్టి. లేకపోతే సృష్టిలో రెండు మిగిలిపోతే ఘర్షణ కదండి. అందుకే మహాప్రళయమునందు ఇవన్నీ కలిపి శంకరుడిలోకి వెళ్ళిపోతున్నాయన్నారు. మహాప్రళయ సాక్షిణి, ఆవిడ అలా నిలబడుతుందంతే. ఆయన మహాప్రళయం చేస్తాడు. తల్లి చేస్తే అందంగా ఉంటుందా? తల్లి చేయదా పని? అందుకని మహాప్రళయమునకు సాక్షిణి.
చివర ఆవిడ కూడా అహంస్ఫురణంగా నేనన్న భావనగా ఆయనలోనే నిద్రపోతుంది. అందుకే కొణత్కాంచీదామాకరికలభ కుంభస్తననతా పరీక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవతన ధనుర్బాణం పాశం శృణిమపి దధానాకరతలై పురస్తాదస్తాం నః పురమధితిరహో పురుషికా. ఆయన యొక్క నేనన్న భావన అహంస్ఫురణముగా ఆయన ఎందు అణిగిపోతుంది. మళ్ళీ ఆమె లేచిందనుకోండి, ఇచ్ఛాశక్తి మహాకామేశ్వరుడు అవుతాడు, మళ్ళీ సృష్టి చేస్తాడు, సృష్టి చెయ్యాలన్న కోరిక పుట్టి. కాబట్టమ్మ శ్రీనాథాధృతపాలిత త్రిభువనాం, శ్రీ మహావిష్ణువు చేత ఆదరింపబడినటువంటి ఈ భువనములకన్నిటికీ నువ్వు పరిపాలకురాలవై ఉన్నావు. దాని ఆ మాటకు అర్థం ఏమిటి అంటే మీరిద్దరు కాదమ్మా, ఒక్కరే. కాబట్టి శ్రీనాథాధృతపాలిత త్రిభువనాం శ్రీచక్ర సంచారిణీం. ఇది ఒక విచిత్రం. ఆరాధన ఎందు శివుడికి ఆరాధన చేస్తున్నారనుకోండి, శివాలయంలో శివలింగం కింద యంత్రం ఉంటుంది, విష్ణువాలయంలో భగవానుని యొక్క మూర్తి కింద యంత్రం ఉంటుంది. కానీ సాధారణంగా అమ్మవారి పూజలు చేసేటప్పుడు మంత్రము, తంత్రము, యంత్రము అని మూడు విభాగాలు ఉంటాయి. మంత్రము బీజాక్షర సంపుటీకరణము, తంత్రము ఆరాధనా విధానము, యంత్రము. అమ్మవారి పూజ దగ్గరికి వచ్చేటప్పటికి శ్రీచక్రానికి ఎనలేని ప్రాధాన్యత. అందులో ఐదు త్రికోణాలు కిందకి, నాలుగు త్రికోణాలు నాలుగు త్రికోణాలు కిందకి, ఐదు త్రికోణాలు పైకి వెడుతూ శివశక్తి సమ్మేళనంగా ఆమె బిందు స్వరూపంగా ఉంటుంది. అయితే శ్రీచక్రానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, శ్రీచక్రము కేవలము ఆమె నివాస స్థానము ఒక్కటే కాదు, మిగిలినవి కొన్ని కొన్ని ఉన్నాయి, అవి ఆమె నివాస స్థానములుగా చెప్తారు. సుధా సింధోర్ మధ్యే సురబెటపి వాటీ పరివృతే, సుధా సముద్రమునందు ఆవిడ ఉంటుంది, మణిద్వీపమునందు అదొక నివాస స్థానం. మేరువునందు ఉంటుంది, అదొక నివాస స్థానం. శ్రీచక్ర సంచారిణి శ్రీచక్రమునందు ఉంటుంది, అదొక నివాస స్థానం. కానీ ఈ మూడిటిలో మిగిలిన రెండిటికి శ్రీచక్రానికి ఓ తేడా ఉంటుంది. అవి నివాస స్థానములు. శ్రీచక్రము అమ్మవారే, అది ఆమె శరీరముతో సమానం. పైగా ఆవరణలు ఉంటాయి, నవావరణలని. ఆ ఆవరణల యందు కొన్ని కోట్ల మంది దేవతలు ఎదురు చూస్తుంటారు ఆమె యొక్క దర్శనము కొరకు. అందుకే శ్రీచక్ర ఆరాధన అనేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి విధానము. అది కూడా గురువుల దగ్గర ఉపదేశం పొంది శ్రీచక్రాన్ని ఆరాధిస్తారు. శాక్తేయ సిద్ధాంతమనందు శ్రీ విద్య యందు ఈ శ్రీచక్ర పూజ, శ్రీచక్రార్చన, నవావరణార్చన అనేటటువంటిది చాలా చాలా గొప్పదిగా కీర్తింపబడుతుంది. మళ్ళీ అందులో భూప్రస్థానము, నీరు ప్రస్థానము, పూర్ణ ప్రస్థానమని ఇప్పటికీ కూడా మూకాంబికా దేవాలయం అక్కడ ఉంటుంది. ఇవి అత్యంత శక్తివంతములు. అవి ఎంత శక్తివంతములు అంటే ఇక నోటితో చెప్పడం సాధ్యం కాదు. అంత శక్తివంతములై అమ్మవారి ఆరాధనలో అమ్మవారి యొక్క మూర్తి కన్నా శక్తివంతములుగా పేర్కొనబడతాయి. శివలింగము ఆకారమున్నదా నిరాకారమా అన్నారనుకోండి, శివలింగం దగ్గరికి వచ్చేటప్పటికీ అది ఆకారమునకు నిరాకారమునకు మధ్యలో ఉంటుంది. అందుకే అరూపరూపి. అసలు ఏమీ లేదందామంటే అక్కడ లింగం ఉంది, ఉంది అందామంటే కరచరణాదులు లేవు, మధ్యలో అవస్థ. శ్రీచక్రం కాళ్ళు చేతులు ఉన్నాయా అంటే ఉండవు, అసలు ఏమీ లేదా అంటే ఉంది. ఆ యంత్రమునందు ఆవిడ మాత్రమే కాదు, శివశక్తులు ఇద్దరు ఉన్నారు, బిందుస్థానం ఉన్నది, సమస్తమైనటువంటి వ్యాపక శక్తి అందులోనే నిబిడీకృతమై ఉంది. కొన్ని కోట్ల దేవతలు ఆ ఆవరణల యందు నిలబడి ఉంటారు. అందుచేతనే మిగిలిన నివాస స్థానముల కన్నా, విగ్రహముగా కన్నా, నామముగా కన్నా, మంత్రముగా కన్నా కూడా శ్రీచక్రముగా పరమశక్తివంతము. అందుకే శంకర భగవత్పాదులు అనేక చోట్ల శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారు. కాంచీపురంలో కామాక్షి పరదేవత ఎదురుగుండా శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ శృంగేరిలో శారదాంబ దగ్గర కానీ, కాంచీపురంలో కామాక్షి పరదేవత ముందు కానీ శ్రీచక్రారాధనమే ప్రధానమై ఉంటుంది. విశేషించి ఈ శ్రీచక్రారాధనం అనేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి విద్యగా గురుముఖతః తెలుసుకుని ఆరాధన చేస్తారు. అంత శక్తివంతమైనటువంటి ఆరాధన శ్రీచక్రార్చన. ఆ శ్రీచక్రమునందు ఆమె తిరుగుతూ